సిద్ధం సభలో ముఖ్యమంత్రి jaganmohanreddy గారు మాట్లాడుకుంటూ ఆయన యొక్క సంక్షేమ పథకాలు, ఆయన చేసిన కార్యక్రమాలు వాటిని చెప్పటం వరకు బాగుంది. కానీ పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్, ప్యాకేజ్ స్టార్ అని పదే పదే మాట్లాడటం ఏదైతే ఉందో, దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్, ఇతని నోటి నుంచి ఫస్ట్ నుంచి వచ్చేటువంటి పదాలు ఇవే. అతనికి రాజకీయ వైరం కంటే వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి పైన ద్వేషం ఉన్నట్టు కనబడుతూ ఉంటుంది. ఈయన యొక్క ఎన్నికల అఫిడవిట్లో మొట్టమొదటి ఎన్నికల్లో ఆయన పోటీ చేసినప్పుడు ఆయన యొక్క ఆస్తుల విలువ 10 లక్షలు. ప్రస్తుతం గత ఎన్నికల్లో ఆయన ప్రకటించినటువంటి ఎన్నికల అఫిడవిట్లో ఆయన యొక్క ఆస్తులు 366 కోట్లు. ఆయన భార్య పేరుతో ఉన్నటువంటి ఆస్తులు 41.33 కోట్లు. అంటే ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఎలా సంపాదించారు? ప్రజాప్రాతినిధ్య చట్ట ప్రకారం లాభదాయకమైన పదవుల్లో ఉండకూడదు, అంటే వ్యాపారాలు చేయకూడదు, లాభాలు సంపాదించకూడదు. మరి 10 లక్షల రూపాయలు ఎంపీగా ఎన్నికైన నాటి మొట్టమొదటిసారి ఎంపీగా ఎన్నికైనప్పుడు ఆయనకున్నటువంటి ఆస్తులు 10 లక్షలైతే 413 కోట్లు, 366 కోట్లు ఒక అఫిడవిట్లో, 445 కోట్లు, 416 కోట్లు. అంటే ఇన్ని వందల కోట్ల రూపాయలు richest CM in the country, దేశంలోనే అత్యధిక సంపన్నమైన ముఖ్యమంత్రి అయినటువంటి jaganmohanreddy గారు ప్యాకేజ్ అంటే ఏంటి? ఏదైనా ఒక పని చేసి పెడతా, నాకు ఇన్ని డబ్బులు కావాలని అడిగి తీసుకోవటమే కదా, అదే కదా ప్యాకేజ్ అంటే. మరి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్యాకేజీలు తీసుకుంది ఎవరు? ప్యాకేజ్ స్టార్, అసలు నిజమైన ప్యాకేజ్ స్టార్ ఎవరు? ఇంతకు పూర్వం కూడా ఒక వీడియోలో చెప్పాను నేను. రిలయన్స్ వాళ్ళు మా నాన్న చంపారని చెప్పి రిలయన్స్ బంకుల పైన, రిలయన్స్ స్టోర్స్ పైన దాడులు చేయించి అలా అదే రిలయన్స్ వాళ్ళకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చినటువంటి jaganmohanreddy గారు ఎవరిని ప్యాకేజ్ స్టార్ అంటున్నారు? పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకుంటే మీ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో అన్ని విచారణ సంస్థలు మీ చేతిలో ఉన్నాయి, మీరెందుకు పవన్ కళ్యాణ్ గారు ఫలానా చోట ప్యాకేజ్ తీసుకున్నాడని చెప్పలేదు? ఒక ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడితే దానికి క్రెడిబిలిటీ ఉండాలి, అది నిరూపించుకునేటువంటి సామర్థ్యం ఉంటేనే ఆ మాట మాట్లాడాలి. ఎన్నిసార్లు ఆయన చెప్పాడు ఈసారి ప్యాకేజ్ స్టార్ అంటే చెప్పు తీసుకుని కొడతా అని, అయినప్పటికీ కూడా ఆ మాటల్లో తేడా లేదు. మాట్లాడితే ప్యాకేజ్ స్టార్, ప్యాకేజ్ స్టార్. అసలైన ప్యాకేజ్ స్టార్లు ఎవరు? ప్యాకేజీలు తీసుకోకుండా ఇన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అదేమంటే చంద్రబాబు నాయుడు అంటారు, 2 ఎకరాల నుంచి చంద్రబాబు నాయుడు ఎన్ని కోట్లు? అసలు చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ స్టార్ అనే ధైర్యం మీకు లేదుగా. మరి చంద్రబాబు నాయుడిని నేరుగా విమర్శించరు. పవన్ కళ్యాణ్ అనే ఆయనే మీకు అలుసుగా కనబడతాడు, నోటికి వచ్చినట్టల్లా మాట్లాడతారు. ఎవరికెవరు దత్తపుత్రుడు? ఎందుకు దత్తపుత్రులు అవుతారు? ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్న వాళ్ళంతా దత్తపుత్రులేనా? ఇవాళ ఇండియా కూటమి ఉంది, ఎవరెవరికి దత్తపుత్రులు? యూపీఏ కూటమి ఉంది, ఎవరెవరికి దత్తపుత్రులు? ఎన్నికల్లో పొత్తులు పెట్టుకుంటే దత్తపుత్రులు అవుతారా?
ఎన్నికల్లో ఎవరి బలాలను బట్టి, ఎవరి యొక్క అవసరాలను బట్టి, ఎవరి యొక్క సర్దుబాట్లను బట్టి వాళ్ళు సర్దుబాటు చేసుకుంటారు. సీట్లు అడగట్లేదు, దత్తపుత్రుడు ఎన్ని ఇస్తే అని తీసుకుంటాడు. మీకెందుకు వాళ్ళ పొత్తుల గురించి, వాళ్ళేం సర్దుబాటు చేసుకునే విషయాల గురించి, వాళ్ళ పార్టీ నాయకులకు లేని దుగ్ధ, వాళ్ళ పార్టీ నాయకులకు లేనటువంటి ఇబ్బందులు మీకెందుకు? ఎలాగూ ప్యాకేజీలకి జనాలు కొంటానే ఉన్నారు కదా. మీరు ఒక పక్కన వరుస పెట్టి నాయకుల్ని, ఆ కుల నాయకుల్ని, కుల సంఘాలని, వీళ్ళని ప్యాకేజీలు పెట్టి కొంటూనే ఉన్నారు కదా. ప్యాకేజ్ అనే పదం మీకు వర్తిస్తుంది. ఎక్కడెక్కడ ఏ ఏ ప్యాకేజీలు ఇవ్వాలి, ఏ ఏ ప్యాకేజీలు తీసుకోవాలి అనే విషయం పైన మీకున్నంత అవగాహన మిగతా రాజకీయ పార్టీలకు ఎక్కడ ఉండదు. తన సొంత డబ్బులు తీసుకొచ్చి రాజకీయ పార్టీ నడుపుతున్నటువంటి, 10 సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీ నడుపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ ప్యాకేజీ ప్యాకేజీ అని మాట్లాడటానికి మీకు నోరు ఎలా వస్తుంది? మాట్లాడే మాటకి కాస్త నిబద్ధత ఉండాలి, కాస్త క్రెడిబిలిటీ ఉండాలి. ఈ రకమైనటువంటి దుర్మార్గ ప్రచారాలు మొదటి నుంచి అంతే. ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఎందుకంత ద్వేషం? మీరు ఒక్కళ్ళే రాజకీయ పార్టీ పెట్టాలా? మీరు ఒక్కళ్ళే అధికారంలో ఉండాలా? వేరే వాళ్ళు రావటానికి వీల్లేదా? వేరే వాళ్ళు వస్తే తట్టుకోలేరా? ఏంటండి ఈ అరాచకం?